ఆ పరమశివుడు కుమారస్వామితో ఇంకా రుద్రాక్షల గురించి ఇలా వివరించారు. జపమాల ఎట్టిదిగా నుండవలెనో వివరించెదను వినుము. రుద్రాక్ష యొక్క ముఖభాగము బ్రహ్మ, మధ్య భాగము శివుడు, పుచ్చ భాగము విష్ణువు అని తెలియవలెను. ఎటువంటి రుద్రాక్షలైనను గుండ్రంగా ఉండవలెను, పుచ్చు ఛిద్రములు లేనివి కావలెను. మాలను గుచ్చినప్పుడు పుచ్చముతో పుచ్చమును, ముఖంతో ముఖమును కలుపవలెను. మేరువు పూసపైన ఉండవలెను, నాగపాసముగా ముడి ఉండవలెను. అట్టి మాలిక అంటే దండ తయారు చేసుకొని జపించినా ధరించినా సిద్ధి కలుగును. స్నాన దాన జపహోమాది సమయములనందు రుద్రాక్షలను ధరించుట ఉత్తమము. రుద్రాక్ష చెట్టుగాలి సోకినంత మాత్రమున పుణ్యాత్ములు అవుతారు. రుద్రాక్ష సమస్త దోషములను పోగొట్టునని జాబాలి మహర్షి చెప్పిన శృతిలో ఉన్నది. తెలివి లేనివాడు కూడా రుద్రాక్షలు ధరించినచో అతడు వివేకవంతుడు అగును. ఎవరైనను నా నామములు జపించి రుద్రాక్షలను ధరించినచో వారు భగవద్భక్తి కలవారు అవ్వగలరు. వారికి శుభ పరంపరలు కలుగును. కంఠమున రుద్రాక్ష ధరించిన కుక్క, కోడి ప్రాణావసాన సమయమున ముక్తి నొందగలవు. ధ్యానము, జపము, స్నానము లేనివారు పశువుల వలె సంచరించువారు రుద్రాక్షలను ధరించిన మాత్రమున ముక్తిని పొందగలరు. కంఠమున రుద్రాక్షమాలను నుదుట విభూదియు లేకున్నచో వాడి వంశమునుద్ధరింపలేడు, ముక్తి పొందలేడు. కళ్ళు త్రాగినను మాంసము తిన్నను రుద్రాక్షలు ధరించిన వాడు నరకలోకమునకు వెళ్ళడు. భక్తితో రుద్రాక్షలు ధరించినచో అతడు సమస్త సత్కర్మములు చేసిన ఫలితములు పొందగలడు. నాలుగు వేదములు చదువుట, పురాణ శాస్త్రములు గ్రహించుట మొదలగు సమస్త పుణ్యములు రుద్రాక్షలు ధరించుట వలన సిద్ధించును. అంత్యకాలమున ఎవరు రుద్రాక్షలు ధరించి ప్రాణము విడుచునో వారు రుద్రలోకమున నివసించెదరు. బ్రాహ్మణులు గాని, చండాలురు గాని, గుణవంతుడు గాని, గుణహీనుడు కాని రుద్రాక్షలను ధరించినచో శివసాయుజ్య రూపము ముక్తిని పొందగలరు. ఎవరు విడవకుండా సర్వకాలమందు రుద్రాక్షలను ధరించునో వానిని అందరునూ పూజించురు. విద్యావంతుడు గాని విద్యాహీనుడు గాని భక్తితో దీనిని ధరించునో శివపదము లభించగలదు. వారు కీటక గార్ధాభముల వలె నా వద్దకు చేరును అని శివుడు కుమారస్వామితో చెప్పుచుండెను. అప్పుడు కుమారస్వామి శివుణ్ణి ఇట్లు ప్రశ్నించెను. తండ్రి మహదేవ, కీటక గార్ధాభము అన్నారు, అది ఏమి? కీటకమునకు గార్ధాభమునకు రుద్రాక్షలు ఎవరు వీటిని ఇచ్చారు? అవి ఎటుల ధరించినవి? మనోరంజకంగా నాకు చెప్పమని కోరెను.
దీనిని గురించి ఒక ఉదాహరణము చెప్పెదను వినుము. కుమార, పూర్వకాలమున కోసల దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన మిక్కిలి ధర్మాత్ముడు. ఆయన వేదమునభ్యసించినవాడు. ఆయన పేరు గుణనిధి. ఆయన కుమారుని పేరు సుధీషణుడు. అతడు సంతోషంతో గురుపత్నిని మోహింపజేసినాడు. ఈ విధముగా గురుపత్నిని కూడి కొంతకాలమునకు గురువునకు విషమిచ్చి చంపివేసినాడు. ఆమెతో రతిసుఖము అనుభవించడువాడు. వాని తల్లిదండ్రులు ఇది మంచి పని కాదు అని చెప్పిన మీదట వారికింత విషము పెట్టి వారిని కూడా చంపివేసినాడు. భోగములందా శక్తి పెరిగినది, ధనమంతయూ పోయినది. ఈ విధంగా దరిద్రుడైపోయినాడు. అప్పుడు ఆ ఊరిలోని బ్రాహ్మణులు ఇది అంతయు చూచి, వీడు దౌర్భాగ్యుడు, ఇట్టి వానిని చేరదీయరాదు అని తలచి వారందరూ వానిని వెలివేసి ఊరి నుండి తరిమివేసినారు. అతడు ఆ ఊరు విడిచి ఆమెతో అరణ్యమునకు పోయి బోయవాడుగా సంచరించుట మొదలుపెట్టెను. వాడు ప్రతిదినము మద్యం సేవించుచు బాటసారులను చంపుచు ధనం సంపాదించుచుండెను. వాని చేతిలో ఎంతోమంది జనులు మరణించినారు. కొంతకాలమునకు అతడు కూడా మృతి చెందినాడు. ఆ మరణ సమయమునకు యమభటులు వచ్చినారు. అప్పుడే శివదూతలు వెళ్ళినారు. వారికిని నా భటులకను వాదోపవాదములు కలిగినవి. అప్పుడు యమభటులు నా భటులను చూచి, ఓ శివదూతలారా, వీడు దుర్మార్గుడు, మహాపాపి, గురుభార్యా సంగమము, తల్లిదండ్రులకు విషము ఇచ్చి చంపిన మహాపాపి. ఈ పాపాత్ముని మీరు తీసుకొని పోవుటకు ఎట్లు వచ్చినారు అని ప్రశ్నించినారు. అప్పుడు వారి మాటలు విని శివదూతలు వారితో, ఓ యమదూతలారా, వీడు ఏ ప్రదేశమున మరణించినాడో అచ్చట నేల త్రవ్వుడు అని చెప్పిరి. ఆ నేల తవ్వగా పది బారల లోతున ఒక రుద్రాక్ష పూస ఉన్నది. ఇది అంతయు దాని మహిమ కొని ఇంకొకటి కాదు. ఆ కారణమున వీడు మహానుభావుడు అని చెప్పి విమానం మీద ఎక్కించుకొని నా దగ్గరకు తీసుకుని వచ్చినారు. నాయనా, ఇది RudrakshaMahima. సర్వ పాపములు హరించునని శంకరుడు కుమారస్వామికి చెప్పిన మీదట అతడు ఆనందభరితుడయ్యాడు. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.